జిల్లా జోహర్ నగర్ పోలీస్ స్టేషన్లో శనివారం రోజున ఆడియో ఇంజనీర్ ప్రెసిడెంట్ అవార్డు గ్రహీత మాదక ద్రవ్యాల వ్యతిరేక అవగాహన పోస్టర్ ఆవిష్కరించారు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న వారు నాగరాజు సిఐ జోహర్ నగర్ పిఎస్ సిబ్బంది డాక్టర్ అనిల్ రెడ్డి న్యూరాలజిస్ట్ ఎం గీతాంజలి వ్యవస్థాపకుడు శ్రీ ముక్తేశ్వర్ చారిటబుల్ ట్రస్ట్ మరియు టీం చరిత రమణారెడ్డి రాణి కె నవనీత్ ఆస్టర్ కెమికల్ చైర్మన్ డాక్టర్ సాజిదా ఖాన్ ఆడియో ఇంజనీర్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు నగర్ పోలీసు ఆధ్వర్యంలో శ్రీ ముక్తేశ్వర చారిటబుల్ ట్రస్ట్ కలిసి మమేకంగా డాక్టర్ అనిల్ రెడ్డి గారు మరియు ఛారిటబుల్ వాళ్ళ సమక్షంలో యాంటీ డ్రగ్ పోస్టర్ని రిలీజ్ చేయడం సంతోషంగా ఉంది ఈ డ్రగ్ డ్రగ్ అబ్యూజ్ డ్రగ్ కన్జంప్షన్ అన్నది ప్రస్తుతం సమాజాన్ని పట్టి పీడుస్తున్న మొదటి సమస్య దీంతో యువత మరియు విద్యార్థులందరూ కూడా డ్రగ్స్ బానిసలుగా అవుతున్నారు దీన్ని మొదటగా కొంచెం కొంచెం తీసుకొని దాన్ని అడిక్ట్ కావడం వల్ల వాళ్ళ యొక్క ప్రధానంగా ఆరోగ్య సమస్యల మీద ఎక్కువగా ప్రభావం పడుతుంది వాళ్ళు దానితోటి ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం వల్ల హార్ట్ డిసీజెస్ కానీ క్రానికల్ డిసీజెస్ కానీ సైక్రాటిక్స్ డిసీజ్ కానీ వాళ్ళకి రావడం జరుగుతుంది మెయిన్గా వాళ్ళకి ఏంటంటే ఈ లంగ్స్ మరియు హార్ట్కి సంబంధించిన డిసీజ్ తోటి వాళ్ళు బాధపడడం జరుగుతుంది వాళ్ళ యొక్క బిహేవియర్లో చేంజెస్ అప్పటికప్పుడు అగ్రెషన్గా తయారు కావడం లేకపోతే కోపదిక్తులు కావడం వేరే వాళ్ళని అప్పుడే హ్యాపీగా ఉండడం ప్లస్ ఒంటరిగా ఫీల్ కావడం ఇదంతా డ్రగ్ యొక్క చేసినటువంటి వాళ్ళని చూస్తే మనం అబ్జర్వ్ చేయొచ్చు ఇంకోటి వీళ్ళకి ఏంటంటే సమాజం నుంచి ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దూరంగా గడిపేస్తుంటారు ఎప్పుడు దాన్ని ఎప్పుడు కన్జ్యూమ్ చేయాలా ఆ మత్తులో ఉండాలా ఈ కన్జంప్షన్ జరిగిన వాళ్ళతో ఎక్కువగా తిరగాలనేసి అని చెప్పి చూస్తున్నారు అట్లాంటి వాళ్ళని మేము మా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నట్టు వాళ్ళని కూడా పిలిపించేసి కౌన్సిలింగ్ చేస్తున్నాం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూగా కండక్ట్ చేస్తున్నాం మా గౌరవ సిపి గారు కూడా కంటిన్యూగా కాలనీలలో తిరిగేసి ఈ డ్రగ్ అబ్యూజ్ వల్ల ఉన్నటువంటి దాని గురించి ప్రజలకు అవేర్నెస్ చేయమనేసి అని చెప్పి కంటిన్యూగా చెప్పడం దాన్ని బట్టి మేము రోజువారీగా స్కూళ్ళలో కాలేజీలలో కాలనీలలో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది ప్లస్ ప్రజలకు మళ్ళీ చెప్పేది ఏంటంటే డ్రగ్ కన్జంప్షనే కాదు డ్రగ్ సప్లైయే కాదు డ్రగ్ తేవడమే పండించడమే కాదు వాటిని ఏది నార్కోటిక్ సబ్స్టాన్సే కానీ సైకోట్రోఫిక్ సబ్స్టాన్సే కానీ ఏదైనా సరే వాళ్ళ పోషన్లో ఉండడం కన్జ్యూమ్ చేయడం కూడా తప్పనేసి అని చెప్పి దానికి కఠినమైన చర్యలు కూడా ఉన్నవి చట్టాలు చాలా దృఢంగా ఉన్నాయి అనేసి అని చెప్పి ఇన్వెస్టిగేషన్ కూడా ప్రాసెస్లో అంతా కూడా స సూపర్వైజ్ చేస్తూ వాళ్ళకి శిక్ష పడే విధంగా ఎస్ఓపీస్ తయారు చేసి ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా దాంట్లో శిక్షారులు కాకుండా ఉండాలని ఆ డ్రగ్ కన్జంప్షన్కి బానిస కాకుండా ఉండాలని వాళ్ళ డ్రగ్ కన్జంప్షన్ వల్ల వారి ఆరోగ్యాలు పాడుగాడమే కాదు వాళ్ళ రిలేషన్స్ వాళ్ళ వ్యక్తిగతంగా ఫ్యామిలీ పరంగా చాలా దూరం అవుతారనేసి అని చెప్పి చేస్తూ ప్రజలు దానికి డ్రగ్ వ్యతిరేకంగా పోరాటం చేసి నో డ్రగ్ డ్రగ్ ఫ్రీ సమాజాన్ని తయారు చేయడంలో ప్రతి ఒక్కరి పాత్ర ఉండాలని దానికి పోలీసు ఎప్పుడు ముందుంటాలని సందెక్ నమస్కారం ఈ రోజు శ్రీ ముక్తేషర్ చారిటబుల్ ట్రస్ట్ అర్బరింగ్ లో యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ లో భాగంగా పోస్టర్ డిజైన్ అయింది సే నో టు డ్రగ్స్ రక్ అబి ది షార్ప్ టాక్ జరుగుతుంది మనం బట్ తీసుకుంటున్నాం అంటే అంచాల జిల్లా సూసైడ్కు ప్రయత్నం చేస్తున్నట్టే లెక్క ఈ డ్రగ్ మహమ్మారిని అరికట్టాలని మీ అందరికి కోరుతున్నాను మీరంతా పోలీసులు సహకరించి ఈ డ్రగ్ మహమ్మారిని తగ్గొట్టడానికి పోలీసుతో మీరు అంతా సహకరించాలి ముఖ్యంగా స్కూల్స్ కాలేజెస్ యూత్ ఎక్కువ ఈ డ్రగ్ మహమ్మారిని అడుతున్నారు కాబట్టి పేరెంట్స్ సొసైటీ మెంబర్స్ ఛారిటబుల్ ట్రస్టు కాలేజీ ఎవ్రీబడి కాన్సన్ట్రేషన్ చేసి మీకు తెలిసిన సమాచారాన్ని అందిస్తారని ఆశిస్తున్నా డ్రగ్ ఫ్రీ స్టేట్ చేయాలని మన తెలంగాణ ప్రభుత్వం కోరుతుంది మనం ప్రభుత్వంకు సహకరించి ఈ డ్రగ్ మహమ్మారిని చనిపోతారని ఆశిస్తుంది రోజు జవహర్ నగర్ లో ఉన్న పోలీస్ స్టేషన్ లో వచ్చేసి మన ముక్తేశ్వర చారిటబుల్ ట్రస్ట్ తరఫున మనకి ఈ రోజు కాలంలో నడిచేది గంజాయి కానీ డ్రగ్స్ ఆ తాగుబోతులు ఇలాగా పిల్లలు తయారైతున్నారు కాబట్టి దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్ గా పోస్టర్ రిలీజ్ చేసినాం రోజు దానికి సార్ వాళ్ళు మంచిగా సహకరించిండ్రు సార్ వాళ్ళు కూడా ఇలాంటి ప్రోగ్రాంలు చేసుకుంటూ అందరికి కౌన్సిలింగ్ ఇస్తుండ్రు వాళ్ళతో పాటు మనది కూడా సపోర్టింగ్ ఉంటదని సార్ వాళ్ళకి తెలియజేస్తున్నాము మా ట్రస్ట్ ద్వారా మా ట్రస్ట్ మెంబర్లు రోజు ఒక బస్సీకి పోయి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తున్నాము అన్ని మీడియా వరకు మేము అందియలేకపోయినా ఒక కంకణం కట్టుకున్నాం అన్నమాట చిన్న చిన్న బస్సీలకి పోయి కూడా పిల్లలకు సెవెంత్ నుంచి టెన్త్ డిగ్రీ వరకు పిల్లలకు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇవ్వాలి వాళ్ళకి ఈ డ్రగ్స్ తోటి నష్టం జరుగుతుంది ఏంది లైఫ్ ఎట్లా పోతుంది వాళ్ళకు ఎట్లా స్పాండ్ అవుతుంది దీని నుంచి మీరు దూరం ఉండాలి ఈ డ్రగ్స్కి బాధపడ్డ వాళ్ళు వాళ్ళ లైఫ్ ఏమైపోయింది అది కూడా వాళ్ళకి చూపిస్తాము మీరు చదివి మీ అమ్మ నాయన కోరికలు ఏమున్నాయి ఒక కలెక్టర్ కావాలి ఒక పోలీస్ ఆఫీసర్ కావాలి అనే కళలు మీ అమ్మలకు ఉన్నాయి మీరు చెడు దారిన పడకుండా మంచి దారిన పోవాలనేది వాళ్ళకు ప్రతిరోజు ఒక రెండు గంటల సేపు వాళ్ళకి కేటాయించి ప్రతి బస్తీ బస్సు తిరిగి మేము అవర్నైజ్ ప్రోగ్రామ్ చేస్తున్నాము దాదాపుగా పిల్లలందరూ కూడా మా మాట అనుకుంటా మళ్ళీ కూడా మీడియా ద్వారా మనకు నేటి మాలలే రేపటి పౌరులు కాబట్టి ప్లీజ్ దయచేసి ఈ డ్రగ్స్కి మీరు అందరు కూడా దూరం ఉండాలి మీకు తెలిసిన విషయాలు కూడా మీరే ఒక పౌరుడిగా మన తన పక్కకున్న పిల్లలకి చెప్పాలే ఎవరైనా మీకు దీనికి బానిస చేస్తుంటే మీకు ఒకవేళ ఒత్తిడి చేస్తుంటే మాలాంటి వాళ్ళకి కానీ డిపార్ట్మెంట్ వాళ్ళకు కానీ మీరు చెప్తే తప్పకుండా మిమ్మల్ని కాపాడుకునే బాధ్యత మాది ఉందని కోరుకుంటున్నాను